देश की रक्षा कौन करेगा, कौन करेगा? हम करेगा, हम करेगा। देश की रक्षा कौन करेगा, कौन करेगा? हम करेगा, हम करेगा। भारत माता की जय, जय माता, भारत माता, जय जय माता, भारत माता, जय
माता की जय, जय माता,
भारत माता।
बीजेपी
जिंदाबाद,
बीजेपी
जिंदाबाद। भारतीय जनता देशाనికి దేశానికి ఘనత। भारत माता की जय, भारत माता की खबरदार।
ఓరారి ఉగ్రవాది
రాములని కోరి,
ఓరారి ఉగ్రవాది
రాములని కోరి,
పాకిస్తాన్ కుక్కల్లారా,
ఖబర్దార్ ఖబర్దార్,
పాకిస్తాన్ కుక్కల్లారా,
ఖబర్దార్ ఖబర్దార్ ఖబర్దార్. ఈ దేశం పాట పాడే. రాజా సింగ్ పైన దాడిని వెంటనే, రాజా సింగ్ పైన దాడిని వెంటనే సింగుకు భద్రత కల్పించాలి, సింగుకు భద్రత కల్పించాలి. తెలంగాణ ప్రభుత్వం వెంటనే. జై జై మాతా,
వీరేందర్ రెడ్డి గడ్డంబో.
జై జై మాతా, జై శ్రీరామ్. బంద్ కరో, బంద్ కరో, బంద్ కరో, బంద్ కరో. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఓరారి ఉగ్రవాది, ఓరారి ఉగ్రవాది. మాతరం, వందే మాతరం, మాతరం, మాతరం. ఉగ్రవాద కుక్కల్లారా, మాతా కీ భారతీయ జనతా
దేశానికి ఘనత,
భారతీయ జనతా
దేశానికి ఘనత.
देश की रक्षा कौन करेगा, कौन करेगा?
हम करेगा, हम करेगा।
భారత్ మాత పాట పాడే.
పాకిస్తాన్ కుక్కల్లారా, ఖబర్దార్ ఖబర్దార్.
ఓరారి ఉగ్రవాది,
కడతామురని కోరి, కడతామురని కోరి, भारत माता की भारत करेगा, हम करेगा, हम करेगा।
ఓరారి ఉగ్రవాది,
देश की रक्षा कौन करेगा, कौन करेगा, हम करेगा, हम करेगा। రాజా సింగ్ కి వెంటనే భద్రత కల్పించాలి.
కల్పించాలి, కల్పించాలి, రాజాసింగ్ భద్రత కల్పించాలి, కల్పించాలి, కల్పించాలి.
భారత్ మాతా కీ.
హైదరాబాద్ గోషామహల్ ఎంఏ బీజేపీ ఎమ్మెల్యే రాజా సింగ్ను చంపడానికి ప్రయత్నించారు. దానికి తెలంగాణ ప్రభుత్వము చర్యలు చేపట్టాలని కోరుకుంటున్నాను. దానికి మేము నిరసన తెలుపుతున్నాము. బీజేపీ భారత మాతకి జై.
కణం కణం సమర్పణం దేశమాతకే సమర్పణం అనేటువంటి పద్ధతిలో ఈరోజు జీవనం సాగిస్తున్నారు. ఆయన పుట్టుక చావు రెండు హిందూ మతం కోసం, హిందూ ధర్మం కోసం చెప్పుకొని తిరుగుతున్నటువంటి నాయకుడు. భారతదేశానికి ఈరోజు అటువంటి నాయకులు, మన సనాతన ధర్మాన్ని కాపాడుకునేటువంటి నాయకులు ఎంతైనా అవసరం ఉన్నది. మరి అటువంటి నాయకునికి భద్రత కల్పించాల్సినంత కల్పించాల్సిన అవసరము మన తెలంగాణ ప్రభుత్వానికి ఎంతైనా ఉన్నది. మరి భవిష్యత్తు తరాలలో ఇటువంటి నాయకులను మనం కోల్పోతే మన సనాతన ధర్మం ఏదైతుందో మన ఉనికిని కోల్పోయిన వాళ్ళం అవుతాము. ముందు తరాల వాళ్ళు ఇటువంటి నాయకులను గుర్తించి వారిని ఎప్పటికప్పుడు వెన్నుదండలుగా ఉండి మన సంస్కృతి, మన సాంప్రదాయాలను మనం కాపాడుకోవాలని చెప్తూ.
ఒక వ్యవస్థను ఆయన ఏర్పాటు చేసుకున్నటువంటి వ్యక్తి. ఆయనకు ఎలాంటి భావం లేదు, ఎలాంటి ఆయనకు శిక్షణ ఏం అవసరం లేదు. ఆయన జాతీయం కోసం పుట్టిండు, జాతీయవాదం కోసం పుట్టిండు. ఆయన ఖచ్చితంగా హిందూ ధర్మం కోసమే బతుకుతాడు. కాబట్టి ఆయనకు తెలంగాణ ప్రభుత్వం ఖచ్చితంగా రక్షణ కల్పించేది ఉండే, కానీ కల్పించలేకపోయింది. ఇప్పటికైనా ఈ యాక్సిడెంట్ ఏదైతే ఉందో, ఈ సందర్భం ఏదైతే ఉందో దృష్టిలో పెట్టుకొని పోలీస్ వ్యవస్థనే కానీ తెలంగాణ ప్రభుత్వమే కానీ ఆయనకు పూర్తి భద్రత కల్పించినట్టయితేనే ప్రజానాయకులకు కానీ పబ్లిక్ కానీ ఒక మెసేజ్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. ఎందుకంటే ఒక నాయకుడు ప్రజలకు వెళ్ళాలంటే ఆయనకు ధైర్యం కావాలి, దానికి మనకు రక్షణ ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఆయన ఏమన్నా బా బేజాభావాలు గిట్ట చెప్పినట్టయితే మీరు ఆల్రెడీ కేసులు పెడతా ఉంటారు. కానీ ఆయన జాతీయవాదం కొద్ది ఏదైతే పోరాడుతుండో దానిపైన మీరు పూర్తి మద్దతు తెలుపాల్సి ఉంటుంది. ఇక ముందు కూడా మేము మా నాయకులకు చెప్తున్నాం, రాజ్నాథ్ సింగ్ రాజా సింగ్ గారికి మేము ఇప్పటికైనా చెప్తున్నాం, మీకు ఎప్పుడు కూడా ఎండుదండు ఉంటాం, ఎక్కడ కూడా మేము వెనకం చేయం. మీ ఏదైతే సూచన ఉందో ఆ సూచన తప్పకుండా మేము పాటిస్తూ ఉంటాం. ఇక్కడికి వెళ్ళి జగిత్యాల జిల్లా నుంచి వెళ్ళి కూడా మేము అందరు కార్యకర్తలను కూడా మీకు పూర్తి మద్దతు ఉంటామని చెప్పని భారతీయ జనతా పార్టీ పక్షాన తెలియజేస్తున్నాం.
వారికి ప్రత్యేకమైన భద్రత జెడ్ ప్లస్ కేటగిరీ సెంట్రల్ నుంచి మేము కూడా మా నాయకులు మాట్లాడారు, మా రాష్ట్ర అధ్యక్షుడు గారు కూడా మాట్లాడారు ఈ విషయం పైన. మీరు కూడా ఇకనైనా తెలంగాణ ప్రభుత్వం దృష్టిలో ఉంచుకొని మా హైదరాబాద్ ఉన్నటువంటి ఎమ్మెల్యేలకు కానీ, మా నాయకులకు కానీ, రాష్ట్ర నాయకులకు కానీ జెడ్ ప్లస్ కేటగిరీ భద్రత కల్పించాల్సిన అవసరం ఉందని చెప్పేసి నేను తెలంగాణ ప్రభుత్వాన్ని డిమాండ్.
తెలంగాణలే ఒక హిందూ టైగర్ అని చెప్పుకునే రాజా సింగ్ గోష్మాల్ ఎమ్మెల్యే మరి ఈరోజు జాగృతి హిందూ శంకరవంకు పోయి అక్కడ స్పీచ్ ఇస్తామంటే నువ్వు అక్కడికి వచ్చినట్టయితే నిన్ను చంపేస్తామని బహిరంగంగా వాళ్ళు సవాల్ విసిరితే మరి తెలంగాణ ప్రభుత్వం ఈరోజు ఒక పది నిమిషాలు టైం ఇయ్యి, మరి అసదుద్దీన్ ఓవైసీ వారు పది నిమిషాలు టైం ఇస్తే తెలంగాణ ఎంతసేపు కాదు పది నిమిషాల్లో తుడుపు పెడతా అని చెప్పిన ఆయనకు నువ్వు భద్రత కల్పిస్తున్నావు. ఈ దేశ రక్షణ కొరకై ఈ దేశానికి పాటుపడే రాజా సింగ్కు రక్షణ కల్పించడంలో విఫలమైందని చెప్పక తప్పది. తెలంగాణ ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తున్నాం, అయ్యా మీరు భద్రత కల్పిస్తారా కల్పించండి, లేకపోతే నాలుగు కోట్ల ప్రజలు ఆయన వెన్నంటూ ఉండు హిందూ సత్తా ఏందో మేము చూపిస్తామని జగిత్యాల జిల్లా నుండి మేము డిమాండ్ చేస్తున్నాం. కేసీఆర్ గారు రెండు వేల పంతొమ్మిదిలో నీ పతనం ఖాయం, తెలంగాణలో బీజేపీ జెండా ఎగరవేయడం ఖాయం. నువ్వు భద్రత ఇచ్చినా భద్రత ఇయ్యకున్నా కూడా తెలంగాణలో మేము ఎట్లా రక్షణ కల్పించుకోవాలనో మాకు తెలుసు. ఈరోజు రక్షణ మేము సవాల్ విసురుతున్నాం, అయ్యా నువ్వు రక్షణ కల్పించినంత మాత్రాన మా ప్రాణాలు పోయినా కూడా ఈ దేశ భరతమాత కొరకే సమర్పణ చెప్పుకుంటాం తప్ప కానీ పిడికోని లెక్క ఇంట్లో బండి ఉండేది లేదు. ఈ ధర్మం కొరకే బతుకుతాం, ధర్మం కొరకే ప్రాణాలైనా అర్పిస్తామని చెప్పి భారతీయ జనతా పార్టీ నుండి డిమాండ్.